Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరికాసేపట్లో పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. మరి రేపు ఇవ్వాల్సినటువంటి పింఛన్ను మనకు అంటే రేపు అంటే ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేస్తున్నారు. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛను పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులందరికీ కూడా అధికారులు ఈ విషయాన్ని తెలియజేయమని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛను పంపిణీ ఉంటుంది. కానీ ఈ జనవరి ఒకటో తారీఖున సెలవు రోజు కాబట్టి మనకు ఈ రోజు అంటే రేపే ముప్పై ఒకటో తారీఖునే పింఛను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ ముప్పై ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పింఛన్లకైతే అప్లై చేసుకోండి, అంటే పింఛన్లను అయితే తీసుకోండి. దాంతోపాటు కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని మరొకసారి ప్రభుత్వం అయితే సూచించింది. మరి వీరికి మాత్రం పింఛన్ అనేది ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరికి పింఛన్ ఇస్తున్నారు, ఎవరికి పింఛన్ రాదు, రేపు ఏ ముందుగా ఆ పింఛన్ పంపిణీ అనేది ఎవరికి చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీరికైతే రెండు నెలల పింఛను, వీరికైతే మూడు నెలల పింఛను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. కాబట్టి ఎవరికి ఇలా పంపిణీ చేస్తున్నారో, ఎవరికి పింఛను రాదు, ఎవరికి పింఛను వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక పది మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి వెంటనే కూడా ఇలా చేయండి. పింఛన్లు అనేది ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరం ఇచ్చి ఆపేది కాదు. మనం ఎన్ని రోజులు కూడా పింఛన్లు వస్తూ ఉంటాయి కాబట్టి పింఛన్లకు వచ్చినటువంటి ఏ చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. పింఛన్లకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే, అలాగే మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. దయచేసి వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి మరిన్ని పథకాల సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఇక రేపు ఎందుకు పింఛన్ పంపిణీ చేస్తున్నారని చూస్తే ఏపీ ప్రభుత్వం మామూలుగా ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీని చేస్తుంది. మరి ఈ అంటే ఎప్పుడైనా కానీ సెలవు కనుక వస్తే ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ ముందు రోజు పింఛన్ పంపిణీ చేస్తారు. అంటే ఒకటో తారీఖు పింఛను సెలవు వస్తే ముప్పై ఒకటి లేదా ముప్పై తారీఖున పింఛను పంపిణీ చేస్తారు. రెండో తారీఖు సెలవు వస్తే ఒకటో తారీఖున పింఛను పంపిణీ చేసి తిరిగి మూడో తారీఖున పింఛను పంపిణీ అనేది చేస్తారు. ఇప్పుడు కూడా ఈ జనవరి నెలలో ఒకటో తారీఖు న్యూ ఇయర్ కాబట్టి ఆప్షనల్ హాలిడే కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛను పంపిణీని ముందుకు పొడిగించింది. అంటే రేపే పింఛను పంపిణీ చేసేయండి, ముప్పై ఒకటో తారీఖున ఒకటో తారీఖు పింఛను పంపిణీ చేయడానికి వీలు కాదని చెప్పేసి మనకు పింఛను పంపిణీని అయితే మనకు ప్రారంభించింది. మరి మనకు పింఛను పంపిణీ అనేది రా చేయబోతున్నారు మరి కాసేపట్లో, అంటే రేపు మరి కాసేపట్లో పింఛను పంపిణీ ఉంటుంది. పింఛన్దారులంతా కూడా మీ ఇంటి వద్దే ఉంటే అధికారులు వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి మీ దగ్గర వేలుముద్ర వేయించుకోవడము, లేకపోతే ముఖాన్ని ఫోటో తీసుకుని మీ పింఛన్ అనేది మీకు పంపిణీ చేస్తారు. ఇక్కడ కొంతమందికి పింఛన్ రాదు. ఇటీవల ఏమైందంటే చాలామంది దివ్యాంగులు పింఛన్ల తనిఖీలో పాల్గొన్నారు. వారిలో ఒక లక్ష ముప్పై వేల మందికి అర్హత లేదని చెప్పి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు ఇచ్చినటువంటి వారు మళ్ళీ కూడా ఏం చేస్తారంటే మాకు అర్హత ఉంది అయినా కానీ మా పింఛన్ తొలగించారని చెప్పేసి చెప్పడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పింఛన్లను మళ్ళీ కూడా పునరుద్ధరించడం చేస్తాం, పునరుద్ధరిస్తామని చెప్పేసి మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకు అప్డేట్ ఇచ్చి ఇవ్వడంతో వాళ్ళంతా కూడా ఎంపీడీఓ కార్యాలయంలో, మున్సిపల్ ఆఫీసుల్లో అప్పీల్ చేసుకున్నారు. మరి అప్పీల్ చేసుకున్న వారికి మరొకసారి నోటీస్ అయితే ఇచ్చారు. ఆ నోటీస్ తీసుకుని మళ్ళీ కూడా మొదటిసారి ఏ విధంగా వెరిఫికేషన్కి వెళ్ళారో ఈ రెండోసారి కూడా అదే విధంగా వెరిఫికేషన్కి వెళ్ళారు. ఆ వెరిఫికేషన్కి వెళ్ళడంతో అక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా వారిలో నిజంగా ఎవరికైతే అర్హత ఉందో, అంటే మనకు పింఛన్ రావాలంటే నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి. ఈ నలభై శాతం కంటే తక్కువ కనుక పర్సెంటేజ్ ఉంటే పింఛన్ రాదు సదరం సర్టిఫికెట్లో. ఈ సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే తగ్గిపోయిన వారికి ఇక్కడ ప్రభుత్వం నోటీసులు ఇచ్చిందనమాట. మరి మళ్ళీ కూడా వీరిలో కొంతమందికి ఎలిజిబిలిటీ వచ్చింది, నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిందనమాట. అటువంటి వారి పింఛన్లన్నీ కూడా మళ్ళీ కూడా యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎవరికైతే రెండోసారి వెరిఫికేషన్లో కూడా నలభై శాతం కంటే పర్సెంటేజ్ అనేది తగ్గిపోయి సదరం సర్టిఫికెట్లో ఉందో వారి పింఛన్లు అయితే రద్దు చేసేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు దివ్యాంగుల పింఛన్లలో ఎవరికైతే పర్సెంటేజ్ తగ్గిందో సదరం సర్టిఫికెట్లో వారి పింఛన్లు మాత్రమే రద్దు చేశారు. అది కూడా అనర్హులకు మాత్రమే, అర్హులకు కాదు. వారిని మాత్రమే రద్దు చేసి కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ విధంగా పింఛన్లు వీరికి మాత్రమే వస్తూ ఉన్నాయి. అలాగే మనకు స్పౌస్ పింఛన్లను కూడా పంపిణీ చేస్తున్న కొత్త స్పౌస్ పింఛన్లు అయితే విడుదలయ్యాయి. అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటారో ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేశారనమాట. అంటే ఈ పింఛన్లకు అప్లై చేసుకున్నటువంటి వారి పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. వారికి మళ్ళీ కూడా వారి పింఛన్లను ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చిందనమాట. వారంతా కూడా మనకు అప్లై చేసుకున్నారు, మహిళలంతా కూడా వితంతు మహిళలు. మరి వారికి పింఛన్ అయితే విడుదలైంది. మరి ఖచ్చితంగా మీరు పింఛన్ అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేస్తుందన్నమాట, అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లను తీసుకోండి. నాలుగు వేల రూపాయల కొత్త వితంతు పింఛన్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. ఆల్రెడీ మరి కాసేపట్లో రేపు పంపిణీ అయితే చేస్తారు. ఆల్రెడీ లిస్టులో పేర్లు వచ్చేసినాయి. ఇక ఈరోజే సచివాలయాలకు మనకు డబ్బులు కూడా అందడం జరిగింది. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి దీనికోసం ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇట్లా కొత్త పింఛన్ల కింద వారికి నాలుగు వేల రూపాయలు వస్తే, మరి దివ్యాంగులు ఎవరికైతే నలభై శాతం కంటే పర్సంటేజ్ తగ్గిపోయిందో వారికి పింఛన్ అనేది రద్దు చేశారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే కొత్త పింఛన్లు కూడా ఈ నెలలో దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ఎటువంటి అవకాశం లేదు. మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు పింఛన్ల పెంపుకు అవకాశం ఇచ్చారు, కానీ కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. అందులోనూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది అప్లై చేసుకోవడానికి. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టుకొని వితంతు పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, వృద్ధాప్య పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, వికలాంగుల పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలనే పింఛన్లన్నీ కూడా అందరూ కూడా రెడీగా ఉండి ఆ పింఛన్లకు మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే మీకు కొత్త పింఛన్లను కూడా కావాల్సిన ప్రూఫ్స్ని పెట్టుకొని రెడీగా ఉంటే మీకు కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో నాలుగు వేల పింఛను, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయల పింఛన్లను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. రెడీగా ఉండండి. మరి ఈ జనవరి నెలలో కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతుంది ప్రభుత్వం. మరి రేపు పంపిణీ చేసేటువంటి పింఛన్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఒకవేళ మీరు రేపు పింఛన్ తీసుకోలేకపోయినా మళ్ళీ తిరిగి ఎల్లుండి పింఛన్ ఉండదు, జనవరి ఒకటో తారీఖున పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ జనవరి రెండో తారీఖున సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పింఛన్ పంపిణీ అనేది ఉంటుంది. ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే వీరికి రెండు నెలల పింఛను, కొంతమందికి కొంతమందికి మూడు నెలల పింఛను ఇస్తూ ఉన్నారు. ఈ పింఛన్లు మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ నుంచి తెలుసుకుంటూ ఉండండి.